మన కళ్యాణదుర్గం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నూట యాభై నాలుగులో రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ మొదలవుతుంది రేపు అనగా పద్దెనిమిది తారీఖు నుంచి నామినేషన్ ప్రక్రియ మొదలవుతుంది అది ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది ఈ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు కొనసాగే నామినేషన్ ప్రక్రియకి మనకి మనము ఇక్కడ ఆర్ఓ ఆఫీస్ అందే ఒక హెల్ప్టర్స్ క్యాప్ పట్టివేయడం అయింది అక్కడికి వచ్చి ఎయిదర్ పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్ ఆర్ క్యాండిడేట్ అని లేదా ఇండిపెండెంట్ నామినేషన్ వేయాలనుకునే క్యాండిడేట్స్ కానీ లీస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళచ్చు మేము వాళ్ళకి ఒక హెల్ప్ డెస్క్ కిట్ అని ఏర్పాటు చేసి ఒక పద్దెనిమిది డాక్యుమెంట్లు ఇవ్వడం జరుగుతుంది ఇచ్ ఇంక్లూడ్స్ ఫామ్ టూ బి ఫామ్ ట్వంటీ సిక్స్ బోత్ ఆఫ్ ఎఫర్మిషను అలాగే వాళ్ళు ఎంత డిపాజిట్ చేయాలి యూజువల్లీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి అయితే పాస్ వేలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ జనరల్ క్యాండిడేట్ అయితే పదివేలు ఎస్సీ ఎస్టీ కేటగిరీ క్యాండిడేట్ అయితే ఐదు వేలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది వాళ్ళకి ఆ విషయం కూడా తెలియచేయడం జరిగింది అలాగే వాళ్ళకి ఈరోజు ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టుకుని అందరు క్యాండిడేట్లకి చెప్పడం జరిగింది ఏంటి అంటే మీరు ఫామ్ టూ బి అలాగే ఫామ్ ట్వంటీ సిక్స్ తెచ్చేటప్పుడు ప్రతిదీ కూడా ఫిల్ చేసి తేవాలి ఏది బ్లాంక్ నామినేషన్ ఇవ్వకూడదు అనేది తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్పడం జరిగింది అంతేకాకుండా వాళ్ళు ఒక సెపరేట్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాల్సి వస్తుంది ఎక్స్పెండిచర్ క్యాలిక్యులేషన్ కోసం ఆ బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయాలి అని క్యాండిడేట్కి తెలియపరచడం జరిగింది అంతేకాకుండా మనము లిస్ట్ ఆఫ్ ఫ్రీ సింబల్స్ కూడా మనం ఇక్కడ పెట్టాం ఎవరైనా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ వాకిన్ అయితే వాళ్ళకి లిస్ట్ ఆఫ్ ఫ్రీ సింబల్స్ ఇవ్వడం జరుగుతుంది దాంట్లోంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఒకటి లేదా రెండు సింబల్స్ సెలెక్ట్ చేసుకుని మనం ఇస్తాము సో అంతేకాకుండా మనము వాళ్ళని సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అడుగుతున్నాం వాళ్ళు ఏ సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నారో అది కూడా ఫైల్ చేస్తే తేవాలి పాటు ఇవి కాకుండా ఫోటోలు గురించి కూడా చెప్పడం జరిగింది ఎస్పెషల్లీ ఫోటోలు స్టాంప్ సైజ్ అండ్ పాస్పోర్ట్ సైజు రెండు కావాలి స్టాంప్ సైజ్ అండ్ పాస్పోర్ట్ సైజు స్పెసిఫికలీ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవి కావాలి వైట్ బ్యాక్గ్రౌండ్తో ఉన్న ఫోటోలు తీసుకురావాలి క్యాండిడేట్లు సో అవి మాత్రమే అక్సెప్ట్ చేయబడతాయి అంతేకాకుండా వంద మీటర్ పరిధిలో ఏ ఎవరు ఏ వాహనాలు రావు వంద మీటర్ పరిధి బయట మూడు వాహనాలు మాత్రమే అలౌ చేస్తాం అంతేకాకుండా క్యాండిడేట్తో పాటు నలుగురిని మాత్రమే ఈ నామినేషన్ రూమ్లోకి అలవ్ చేస్తాం ప్రతిరోజు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ఉదయం పదకొండు పదకొండు గంటల నుంచి ఆన్ డాట్ మధ్యాహ్నం మూడు గంటలు ఎగ్జాక్ట్లీ మూడు గంటల వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది సో ఈ విధంగా రోజుకి లెవెన్ టు త్రీ వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది ఆగో ఆఫీస్లో అందుకునే అందరికీ మనం చేసుకుంటున్నాను ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఆ క్యాండిడేట్స్ ఉన్నారో నామినేషన్ వేయడానికి దే కెన్ వాక్ ఇన్ టు హెల్ప్ డెస్క్ అలాగే అక్కడే ఫార్మ్స్ తీసుకుని వాళ్ళ నామినేషన్ ప్రక్రియని ఇంకా సులభతరం చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు